నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. Summer అనగానే బాల్య వివాహాలు గుర్తొస్తాయి. ప్రతి సంవత్సరము యథావిధిగా బాల్య వివాహాలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా గ్రామ ప్రాంతాల్లో, ఈవెన్ హైదరాబాద్కి చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా ఈ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. మరి అధికారులు లేరా? పట్టించుకోవడం లేదా? చూపిస్తున్నారు లెక్కలకైతే జరగట్లేదు అని చెప్తున్నారు. కానీ అధికంగా జరుగుతున్నది తెలంగాణలో నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్. రీసెంట్గా రెండు వేల ఇరవై ఐదు జనవరిలో మహబూబాబాద్లో కూడా ఒక బాల్య వివాహం ఆగిపోయింది. పదిహేను సంవత్సరాల అమ్మాయికి పెళ్లి చేయాలని చూశారు. లక్కీగా అది ఆగిపోయింది, లేకుంటే అయిపోయేది. ఈ పాటికి అమ్మాయి ప్రెగ్నెంట్ అయిపోయేది. పదిహేను సంవత్సరాలలో పిల్లలు ప్రెగ్నెంట్ అయితే వాళ్ళ ఏంటి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏంటి? చదువుకుంటేనే కదా వాళ్ళు వాళ్ళ కాళ్ళపైన నిలబడగలిగేది, వాళ్ళు ఉద్యోగాలు చేసుకునేది, వాళ్ళకి వచ్చేది ఆర్థిక స్వాతంత్ర్యం కూడా పని చేసుకుంటేనే కదా. మరి ఎందుకని అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేస్తుంటే కాముగా ఉంటున్నారు? మీరు చెప్పండి, హండ్రెడ్ నెంబర్కి డయల్ చేయండి. ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఫోన్లు ఉంటున్నాయి ఇప్పుడు. వన్ జీరో నైన్ ఎయిట్కి చేయండి, హండ్రెడ్కి చేయండి, లేదా మీ దగ్గరలో పోలీస్ స్టేషన్ ఉంటే వెళ్ళి చెప్పండి, నాకు ఇట్లా పెళ్లి చేయాలనుకుంటున్నారు, నేను చదువుకోవాలనుకుంటున్నానని. ఆ మాత్రం మీరు గట్టిగా చెప్పలేరా? మీరు ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యాలి. అమ్మాయిలు అడుగు వేస్తేనే కదా ఈ ఆగిపోయేది, ఈ అరాచకాలు ఆగిపోయేది. రెండు వేల ఇరవై మూడు యూనిసెఫ్ నివేదిక ప్రకారము పద్దెనిమిది సంవత్సరాల లోపు వివాహం అయిన స్టేట్లు ఎనిమిది ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. వెస్ట్ బెంగాల్, బీహార్, రాజస్థాన్, త్రిపుర, జార్ఖండ్, అస్సాం, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఇవన్నీ రాష్ట్రాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి వరకు తెలంగాణలో కూడా ఇది ఉండేది, ది ఈ స్టేట్లలో. కాకపోతే ఇప్పుడు తగ్గింది అని లెక్కలు చూపిస్తున్నాయి. గ్రామ ప్రాంతాల్లో వివాహాలు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఆ గ్రామ సర్పంచ్ది బాధ్యత అవుతుంది. స్కూల్కు పిల్లలు అమ్మాయిలు యాబ్సెంట్ అయితే ఏంటి అన్నది హెడ్ మాస్టర్ బాధ్యులు అవుతారు. వాళ్ళు ఖచ్చితంగా చూసుకోవాలి. ఒకవేళ యాబ్సెంట్ అయితే ఎందుకు అయ్యారు, ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేయాలి, ఏం జరుగుతుంది, అమ్మాయికి పెళ్లి చేస్తున్నారా లేక ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉందా అన్నది తెలుసుకోవాలి. వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి వాళ్ళు బాధ్యులను చెయ్యండి. జిల్లాకు కలెక్టర్ని బాధ్యులు చెయ్యండి. మీ జిల్లా పరిధిలో ఎక్కడ బాల్య వివాహం జరిగినా మీదే బాధ్యత. అప్పుడు తనిఖీలు నిర్వహిస్తారు, సర్పంచులను బాధ్యులను చేస్తారు. ఊళ్ళల్లో అధికారులందరూ అప్రమత్తం అవుతారు. మరి ఏది లేకుండా బాల్య వివాహాలు ఆగు ఆగిపోవాలంటే ఎట్లాగా? రెండు వేల ముప్పై వరకు తెలంగాణలో బాల్య వివాహాలు లేకుండా చేస్తామని ప్రభుత్వం ప్రకటన చేసింది. ఇది సక్సెస్ కావాలి అంటే దానికి అవగాహన కార్యక్రమాలు ఎన్ని చేయాలి?
ఏ విధంగా చేయాలి? ఖచ్చితంగా ఈ అవగాహన కార్యక్రమాలు చేయాలి. ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా ఎక్కడ జరుగుతున్నా ప్రభుత్వానికి ఇమీడియట్గా ఇన్ఫామ్ చేయండి. మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేయండి, లేదా ఆ ఊర్లో ఎవరైనా అధికారులు ఉంటే వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి, సర్పంచ్కి ఇన్ఫామ్ చేయండి, ఎవరికి తెలిసినా కానీ. లేదా హండ్రెడ్కి చేయండి, వన్ జీరో నైన్ ఎయిట్కి చేయండి, వాళ్ళు వచ్చి తక్షణం ఆపుతారు. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఒకవేళ పెళ్లి చేస్తే పెళ్ళి అబ్బాయి తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు, చేసిన పురోహితుడు, ఆ ఊరి సర్పంచ్, ఆ ఊర్లో అమ్మాయి చదువుకున్నట్లయితే హెడ్ మాస్టర్ అందరూ ఈ వివాహానికి బాధ్యులవుతారు. వాళ్ళందరిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. కాబట్టి అందరూ అప్రమత్తంగా పిల్లల పెళ్ళిళ్ళు అంటే అమ్మాయిల పెళ్ళిళ్ళు పది పద్దెనిమిది సంవత్సరాలు నిండక ముందు ఎక్కడ జరుగుతున్నా ఆపడానికి ప్రతి ఒక్కళ్ళు కంకణం కట్టుకోండి. ఖచ్చితంగా ఈ బాల్య వివాహాలు ఆగిపోతాయి. Thank you. Please subscribe my channel.